Hello hello guys, మనమైతే ఇప్పుడు బ్లూ బేకన్ అనే ట్రక్ వాష్ దగ్గరికి వచ్చాం. ట్రక్ బాగా వరస్ట్గా ఉంది, మొత్తం ఒకసారి వాష్ చేపిద్దాం. ఇది ఎంట్రన్స్ అనమాట, ఇలా ఉంటాయి. మన పక్కన జీప్ కనిపిస్తుంది కదా, అదే.
How's it going tonight?
Good good good.
Truck trailer?
Only truck.
Only truck?
Yeah.
Basic?
Yeah, the basic.
Okay.
Undercarriage how much? Undercarriage how much?
740.
740?
Yeah.
For both, total how much? For only truck and undercarriage?
Oh, like total? I think it should be right around like 65.
Okay.
Okay.
Yeah.
All good.
Yeah. ఇదిగోండి, ఫుల్ బాయ్ బ్లూ బేకన్ అని ఇది యూఎస్ఏ మొత్తం ఉండిద్ది అనమాట franchise. Truck and trailer wash the. Last time previous వీడియోలో చూసుంటారు. ఆల్మోస్ట్ 2 months, 2.5 months అయిపోయింది. ఎప్పటి నుంచో చేపిద్దామని చూస్తున్నాను. అక్కడ వేరే ఫెసిలిటీ దగ్గర కూడా ఉండట్లేదు ట్రక్ వాష్ ఆడు. అక్కడ చీపర్గా అయిపోయింది దీనికన్నా కంపేర్ టు. బట్ ఇక్కడ చేపిద్దాం, వీళ్ళు బాగా చేస్తారు సర్వీస్. విండోస్ చూసారా అన్ని అలా పట్టేసినాయో, ఇందాక స్నో హెచ్చి పడేసింది. అండ్ ఎప్పటి నుంచో పెట్టాలి. ఎందుకంటే రెడీగా సైడ్ రైట్ లెఫ్ట్ లో కుమ్ముతున్నారు వాటర్ తో.
దీంట్లో రెండు ఉన్నాయన్నమాట, ఒకేసారి 2 ట్రక్స్ అయిపోతాయి అనమాట. సైడ్ ఇంకోటి ఉంది. అందుకంటే ముందు ఫ్లాష్ లైట్తో మనకు డైరెక్షన్ ఇస్తున్నాడు. వెనకాల డోర్ క్లోజ్ అయిపోయింది అనమాట మనం లోపల రాగానే. సో మొత్తం ప్రెషర్ వాషర్ పెట్టి సెట్ చేస్తారు మొత్తం 2 సైడ్స్ నుంచి.
సో బాయ్స్ అలాడిస్తారు ఇప్పటి నుంచి.
మన లొకేషన్ వచ్చేసి అయోవా 80 మీద ఉన్నాం. 80 మీద అయోవా వరల్డ్ లార్జెస్ట్ ట్రక్ స్టాప్ అనమాట. అక్కడికే వచ్చాం అనమాట. వాళ్ళకి రావట్లా తీయడానికి, మనం ఇలా హెల్ప్ చేద్దాం. ఫుడ్ కొంచెం వెరైటీగా ఉండిద్ది మంది, తీయడానికి రావట్లేదు అనుకుంటే వీళ్ళకి కష్టపడుతున్నారు బాయ్స్.
Not going.
Is it? Yeah?
You like that motor wash?
Motor? No.
No.
It's all included?
The motor. You want the motor wash?
It's all included or extra?
It's extra.
Oh, it's all right.
No.
You say?
And how are you paying today?
Visa.
Would you like a name on that receipt?
Yeah. It's gonna be my company name, MANOJ.
What is it?
MA.
MBA?
MA. NOJ.
So మంచిగా candies, chips, energy drinks, dollars ఏమైనా పెట్టేసి తీసుకోవచ్చు అనమాట, are credit కార్డ్తో పే చేసి. అండ్ ఆల్సో నీట్గా వాష్రూమ్స్ కూడా ఉన్నాయి లోపల. సో ఆల్మోస్ట్ $65 పడింది బాబ్ టైల్ అండర్ క్యారేజ్ అంతా మొత్తం చేసినందుకు. Without trailer, only bobtail ఒకటే, మోటీ ట్రాక్టర్ ఒకటే అనమాట. చార్జెస్ అలా ఉన్నాయి, 65 USD dollars. Bobtail ఒట్టి బాబ్ టైల్తో చేపిస్తే ఇంకా చాలా నీట్గా ఉండిద్ది. వెనకాల ట్రాక్టర్ ట్రైలర్ ఉంటే పై పైన చేస్తారు ఏదో, బట్ it's okay. చాలా రోజులు అయిపోయింది అసలుకి, మొత్తం చిరాకు చిరాకుగా ఉంది ట్రక్ అంతా. మొత్తం స్నో పట్టేసి ఉంటుంది కదా, దిగినప్పుడు షర్ట్కి ప్యాంట్కి అంతా టచ్ అవుతూ ఉంటుంది చిరాకుగా. సో ఇది మన receipt. I have a very bad habit అనమాట, రిసిప్ట్లు అన్నీ పారేస్తూ ఉంటా. సో అందుకనే ఇది తీసుకున్న క్విక్ బుక్స్ అని. దీంట్లో మొత్తం రిసీట్స్ అన్నీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఫోటో కాపీ తీసుకుని సేవ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఎన్ని ఇయర్స్ అయినా ఉంటా ఉండిద్ది. మనకి ఎప్పుడైనా ట్యాక్సెస్కి వీటికి అన్నిటికీ చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మంత్లీ $7 ఎంత subscription, which is good. Yeah, అదిగోండి బయట మన ట్రక్ అంతా చేస్తున్నారు. ఇలా స్కాన్ చేసుకుని పెట్టుకోవటం అంతే, సింపుల్, ఆటోమేటిక్గా సేవ్ అయిపోయింది అది. సో బయటికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో సిచ్యువేషన్. ఇదిగోండి ఇలా లోపల ఇలా ఉంటాయన్నమాట నీట్గా washrooms and everything. So Iowa world largest truck stop అని చెప్పా కదా, ఐఐటి మీద ఉండిద్దని, అయోవా 80 అని. సో అక్కడే అనమాట ఇది కూడా. సో ఇవాళ ఈ ట్రక్ నీట్గా ట్రక్ వాష్ చేయించుకుని నైట్కి ఇక్కడే రెస్ట్ సెట్ అయిపోతాను నేను. యా, నైట్ రెస్ట్ తీసుకుని మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి 6-7 కల్లా. సో ఇన్ కేస్ టైం ఉంటే కనుక ట్రక్ స్టాప్ లోపల అంతా చూపిస్తాను. అండ్ మ్యూజియం కూడా కుదిరితే చూపిస్తాను, మేబీ లేకపోతే ఇంకోసారి ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు చూపిస్తాను.
ఇదిగోండి మంచిగా రిన్స్ చేసి సోప్ పెట్టి మంచిగా వాష్ చేస్తారు. చాలా బాగా చేస్తారు సర్వీస్ అయితే. ఇదిగోండి ఒకేసారి ఒక 5-6 మెంబర్స్ ఒక 10 minutes మంచిగా సోప్ పెట్టి పెట్టి అన్నీ బాగా చేస్తారనమాట. యాక్చువల్గా వెనకాల ట్రైలర్ లేకపోతే ఇంకా బెటర్గా బాగా క్లీన్ అయిద్ది. ఎందుకంటే వెనకాల ఇది ఉండిద్ది కాబట్టి వెనకాలకి వెళ్ళి చేస్తే ఇంకా బెటర్ ఉండిద్ది. బట్ ఏం చేస్తాం మనం అలా అనుకునే వర్షం అని స్నో అని చెప్పి నెంబర్ ఆఫ్ రీజన్స్ ప్రతిసారి చేయించుకుందామని వెళ్తున్నాను, స్నో పడుతుంది లేకపోతే వర్షం పడుతుంది. లాస్ట్ 1 మంత్ నుంచి ఫుల్ అదే ఇదే చాలా రోజుల తర్వాత ఎన్నిసార్లు 3 months అయిన తర్వాత కూడా చేపించలేదు. మొత్తానికైతే ఫైనల్లీ ఇవాళ సెట్ చేశాను. ఆన్ the వేలో కూడా అంతా బాగానే ఉంది. There is no snow or rain ఈ ట్రిప్ అంతా. మేబీ నెక్స్ట్ వీక్ ఉంది, చూద్దాం. ఇంకో టైర్స్ కింద, హుడ్స్ కింద, హుడ్ లోపల అంతా కొడుతున్నాడు వాటర్తో స్ప్లాష్. యాక్చువల్గా ఇది పెట్టుకుని కొడతారు లోపల మోటార్ అన్నీ చేస్తున్నప్పుడు. సో ఇందాక అయిపోయినట్టుంది మన లోపల ఉన్నప్పుడు. అది టైర్ మీద పెట్టి కొడతారనమాట. ఈ ముందున్న కవర్ ఉంది కదా, అది తీపిచ్చేస్తాను, తీసేస్తాను నేనే. యాక్చువల్లీ నేను కొంచెం ఎయిర్ ఫ్లో అంత ఫ్రీక్వెంట్గా అవ్వట్లేదు అనమాట అది ఉండటం వలన. అండ్ మోర్ ఓవర్ ఇటు యూఎస్ఏ అంతా పాజిటివ్లోనే ప్లస్లోనే ఉంది టెంపరేచర్స్ అంతా. 5 degrees 8 degrees 10 degrees ఉంది. మళ్ళీ కాలిఫోర్నియా వెళ్ళినా అంటే మళ్ళీ +20 ఉండిద్ది, అది not a big deal. So మనకి స్నో అంతా ఏం ఉండదు ఇవి నెక్స్ట్ 10-15 days. So remove చేసేస్తా, ఇది అక్కర్లేదు. ఓన్లీ మన టొరంటోలో ఎక్కువ ఉంది స్నో. నెక్స్ట్ ఈ ఆల్మోస్ట్ జనవరి హాఫ్కి వచ్చేసాం మనం. 1 more month ఫిబ్రవరి ఒకటి అయిపోతే ఇంకా సెట్. మార్చి నుంచి ఇంకా తగ్గిపోతూ ఉంటుంది మెల్లమెల్లగా. ఫెబ్ ఒకటి ఇంకొంచెం సెట్ చేసుకుంటే యా, ఇది ఉంటే యాక్చువల్గా ఎక్కువ లోపలికి ఎయిర్ ఫ్లో అనేది ప్రాపర్గా అవ్వట్లేదు. ఇది ఒక్కసారి పై పైన క్లీన్ చేపించేసి మరీ టెంపరేచర్స్ -25 -35 మన లాస్ట్ డిసెంబర్లో అంతా చూసాం కదా అక్కడ మొత్తం కెనడాలో తిరిగినప్పుడు అండ్ యూఎస్ఏలో కూడా కొన్ని పార్ట్స్లో చూసాం. బట్ స్లో స్లోలీ తగ్గిపోతుంది. మేబీ నెక్స్ట్ 10 డేస్కి అయితే అక్కర్లేదు, చూద్దాం. మేబీ ఉన్నా కానీ -25కి అయితే వెళ్ళదు. కావాల్సి వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు, ఎంతసేపు అది ఒక 5 minutesలో 2 minutesలో పెట్టేయచ్చు మొత్తం.
మనోడు చెప్తున్నాడు అయిపోయింది ఇంకా అని. మనం లోపల కూర్చుంటే ఇంకా ఒకసారి సోప్ అంతా పెట్టేశారు, ఒకసారి ఫైనల్ టచ్ ఇస్తారు. So we are good to go అనమాట. యా, సో ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకో 1 మినిట్ అంతే. సో ఫైనల్ టచ్ అనమాట. మన వాళ్ళు మొత్తం స్ప్లాష్ చేస్తున్నారు. సోప్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి స్ప్లాష్ చేస్తున్నారు మొత్తం పైనుంచి కిందకు ఒకసారి మొత్తం. విండ్షీల్డ్ మీద, సైడ్ మిర్రర్స్ మీద చూడొచ్చు మీరు water splashing. So all done, good to go. ఈ ట్రక్ స్టాప్ పెద్దదని చెప్పా కదా 80 మీది. సో ఇది 1964లో ఓపెన్ చేశారనమాట. దీన్ని వన్ స్టాప్ అనమాట. ఒకే చోట ఒక 4 or 5 gas కలిపి ఉంటాయి. డిఫరెంట్ పైలట్ అని, లవ్స్ అని, ఇలా టీఏ అని, ఇలా డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కదా, ఎగ్జాన్ అని, ఇలా ఆల్ బ్రాండ్స్ అన్నీ కలిపి ఒకే చోట పెట్టుకున్నారనుకుంటా. సో ఒకేసారి ఒక 900 ట్రైలర్ అండ్ ట్రక్స్ రెండింటికి పార్కింగ్ అన్నిటికీ పార్కింగ్ సరిపోతాయి మనం. 900 అంటే అర్థం చేసుకోండి. అవి కాక బస్సులు, క్యాంపింగ్లు, ఆర్వీలు, కార్లు, బైకులు అన్నీ వచ్చి ఇక్కడ ఆగుతాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 225 అంటే 225 ఎకర్స్ ల్యాండ్ ఉంది ఇక్కడ మొత్తం. ఇదిగోండి సైడ్ పైలట్ కనిపిస్తుందా? సో అన్నిటికీ మంచి, చాలా పెద్దది. నేను కుదిరినంత వరకు మేబీ టుమారో మార్నింగ్ చూపిస్తాను. ఆర్ఎల్స్ మేబీ ఇంకా తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఈ రూట్లోనే ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకో సైడ్ అలా డిఫరెంట్ పార్ట్స్ అన్ని చూపిస్తాను అనమాట. డిఫరెంట్ ఫుడ్ స్పాట్స్ ఉంటాయి. సో తినడానికి సో మెనీ ఆప్షన్స్ ఉంటాయి. అలా different different options and church, చిన్న కమ్యూనిటీకి ఒక చిన్న చర్చ్ లాగా ఇక్కడ, అండ్ ఆల్సో బార్బర్ షాపు అన్నీ ఉంటాయి ఇక్కడ. సినిమా థియేటర్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మొత్తం చెక్ చేసుకుందాం ఎలా చేశారు ఏంటో అని. సూపర్ కూల్, బాగా నీట్గా వచ్చింది. అండ్ సైడ్ వెనకాల ఫ్యూయల్ ట్యాంక్స్ కూడా నీట్గా వచ్చినాయి. మట్టి మొత్తం పోయింది ఆల్మోస్ట్. అదే ట్రైలర్ లేకపోతే ఇంకా బాగా వచ్చేది. అక్కడక్కడ ఉంది. 90% మొత్తం క్లీన్ అయిపోయినట్టే. Yeah, looking shiny shiny. My ఎఫ్తా sticker ఒకటి సగం పోయింది 26th. So మన చూసారా, బ్లూ ట్రాక్ మెరిసిపోతుంది after the shiny shiny wash.
మెయిన్ ఆ ఫ్యూయల్ ట్యాంక్స్ అయితే చూడలేం, బాగా డీజిల్ అన్నీ పట్టేసి ఉంటుంది కదా, మొత్తం షైనీగా ఇప్పుడు బాగా మెరిసిపోతుంది. అండ్ ఆల్సో ఫ్రంట్ వీల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, సూపర్ మెరిసిపోతున్నాయి. యా, ఇక నుంచి రెగ్యులర్గా 1 మంత్కి ఒకసారి ప్రాపర్గా చేపిస్తాను. సమ్మర్ వస్తుంది కాబట్టి చేపియాలి, తప్పదు మనం. ఇంకొక 2 మంత్స్ అయిపోద్ది వింటర్, ఫిబ్రవరి మార్చ్ కల్లా అయిపోద్ది. ఏప్రిల్ నుంచి ఏమి ఉండదు మోస్ట్లీ, మార్చి నుంచి తగ్గిపోయింది మోస్ట్లీ యూఎస్ఏ సైడ్ అయితే. మా కెనడా సైడ్ అయితే ఏప్రిల్ వరకు ఉండిద్ది, ఇక్కడైతే ఏమి ఉండదు.
హలో హలో గైస్, మనం ఉన్నాం అయోవాలో, యుఎస్ఏలో ఉన్నాం. ఇక్కడ ట్రక్ స్టాప్ లో ఉన్నాం అనమాట. వరల్డ్ లోనే the biggest truck stop అన్నమాట ఇది. ఆల్మోస్ట్ ఒక 1000 స్పేసెస్ అలా ఉంటాయి పార్కింగ్ చేసుకోవడానికి. అండ్ ఆల్సో ఒక 3 4 ఒక 4 5 గ్యాస్ స్టేషన్స్ కలిపి ఒకే స్పాట్ లో ఉంటాయి అన్నమాట. అందుకని ఇది వరల్డ్ లోనే the biggest world's biggest truck stop అనమాట. అండ్ ఆల్సో ఓల్డెస్ట్ కూడా. We are in the state of Iowa. Iowa అనే స్టేట్లో ఉంది. So I will show you guys లోపల ఎలా ఉండిద్ది ఏంటి, జస్ట్ గ్లిమ్స్ చూపిస్తా. నేను మ్యూజియం ఉంటుంది అని చెప్పా కదా, అది 9కి అలా ఓపెన్ అవుతుంది. నేను ఇంకో 2 అవర్స్ వెయిట్ చేయాలి దానికోసం. కుదిరితే ఈ వీడియోలో చూపిస్తా, లేకపోతే I will show you some other time. Okay, అదిగోండి USA flag. Morning 7 అయింది, ఇలా ఉండిద్ది అనమాట. అండ్ ఓన్లీ ట్రక్స్కే కాదు, ఇక్కడ I mean కార్స్కి అన్నిటికీ ఫ్యూయలింగ్కి చాలా మంచి ప్రైసెస్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే చాలా గ్యాస్ స్టేషన్స్ అన్ని కలిపి ఉంటాయి కదా, అందుకని చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి అనమాట. So let's get inside and I will show you. Okay, చూడండి బర్డ్స్ బ్యూటిఫుల్. సన్ రైజ్ అవుతుంది మంచి బ్యూటిఫుల్ గా. అండ్ jet plane ఎట్టో లేకపోతే ఏరోప్లేన్. అండ్ అందరూ అప్పుడే వెళ్ళిపోతున్నాడు. And sun is coming. What a beautiful view. <laughs> Let's go, enter అవబోతున్నాం. Iowa 80, the world's biggest truck stop. Truckers rest area అనమాట. అండ్ రిలాక్స్ అవడానికి అండ్ ట్రక్ రీఫ్యూల్ చేసుకోవడానికి అండ్ పార్కింగ్ చేసుకోవడానికి the best place in the country, in the world maybe. చూద్దాం, నేను చూపిస్తా.
ఇలా దొరకని ఐటమ్స్ అంటూ ఉండవు అనమాట, అన్ని దొరుకుతాయి. ఇదిగోండి మన ఫ్రైట్ లైనర్ సరే, మన ఫ్రైట్ లైనర్ మన కంపెనీ ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఓల్డ్ మోడల్. ఇప్పుడు దొరకని ఐటమ్స్ అంటూ ఉండవు, అన్ని దొరుకుతాయి. ట్రక్ కావాల్సిన యాక్సెసరీస్ అన్ని, కొత్త సీట్లు, I mean brushes, everything. ఒక ట్రక్ లోపల డీజిల్ నుంచి I mean లోపల ఫ్లూయిడ్, లిక్విడ్స్, ట్రక్ మ్యాట్స్, సీట్లు అన్నీ ఉంటాయి. విత్ ట్రైలర్ పెట్టారు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. I'm like kid in candy store. LED lighting చూడండి ఎంత డీటెయిలింగ్ ఎంత బాగా చేశారు. ఈ స్ట్రిప్స్ లైటింగ్ చూసారు ఎంత బాగుందో. Wow, absolutely beautiful. ఇంకొకటి పక్కనే మ్యూజియం ఉందన్నమాట. అది కొంచెం 9కి అలా ఓపెన్ చేస్తారు. ఇంకో 1-2 అవర్స్ వెయిట్ చేయాలి. చూద్దాం, కుదిరితే ఈ వీడియోలో చూపిస్తా. Or maybe I will show you some other time. Okay, ఇదిగోండి LED strips and truck lights, trailer lights, trailer clean చేసుకున్నాను, బ్రూమ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ట్రయాంగిల్స్, ట్రక్ లోకి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. ఎన్ని లైట్ సెక్షన్ లో ఎన్ని load lights, different kinds of lights అన్ని ఉన్నాయి ఇక్కడ. అమెరికన్ హిస్టరీ గురించి ఇప్పుడు I mean starting నుంచి అన్ని కైండ్స్ ఆఫ్ ట్రక్ లైట్స్ అన్నీ ఉన్నాయండి.
Yeah.
పీటర్ బిల్ట్ ఇది ట్యాంక్ చాలా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసారా. I think retired truckers పెట్టుకున్నట్టున్నారు. ఎంత మాసివ్గా ఉందో. వావ్, సైడ్ నుంచి చూపిస్తా, క్లియర్గా అర్థమైంది మీకు. చూడండి ఎంత నీట్గా డీటెయిలింగ్ చేశారు మొత్తం. కింద కూడా చూడండి, I mean floor ఇంత చేపించుకున్నారు. ఆల్మోస్ట్ 1 మిలియన్ 2 మిలియన్ ఎంత ఉంటాయి.
చూసారా Michelin tyres, <laughs> they are the best. అది మ్యాటర్. బ్యూటిఫుల్ కలర్ కూడా చాలా బాగా చేయించారు.
సో వీటి లోపల బాత్రూమ్స్ అండ్ కిచెన్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ బాగా చేపించుకునే డిజైన్ వాళ్ళు. సో చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట, 1 మిలియన్ తక్కువ ఉండవు. ఫుల్లీ కస్టమైజ్డ్ పీసెస్ అనమాట ఇవి. So very expensive.
ఇవన్నీ ట్రక్ బ్యాక్ సైడ్ ట్రైలర్కి లైట్స్ అన్నమాట. ఇవన్నీ ట్రైలర్ లైట్స్ ఇవన్నీ చూడండి, ఫ్లాషెస్ ఆన్ చేసి పెట్టి. Very nice.
Yeah, find anything, sir? Just kind of looking.
So ఇవన్నీ మొన్న ప్రీవియస్ వీడియోలో చూపించా కదా ఫ్లాట్ బెడ్ అని, ఆ ఫ్లాట్ బెడ్కి సంబంధించిన టార్ప్స్ అంటారు. ఇదిగోండి టార్ప్స్ అంటారు ఇవన్నీ. ఆ మౌంటింగ్ హార్డ్వేర్ అన్నమాట ఇవన్నీ. ఆ సైడ్ తిప్పుకునే బోల్ట్స్ కానీ ఇదంతా వాటికి సంబంధించిన కిట్ ఇది. ఇగో ఈ ఫెండర్స్, టైర్కి ఫెండర్స్ ఉంటాయి కదా, ఈ యాక్సిల్కి కవర్ చేసే కిట్స్ ఇవన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సైడ్ యాక్సిల్కి కవర్ చేసే కిట్స్. ఇదిగోండి ఎగ్జాస్ట్. ఈ old, I mean old kind of trucks కి బాగుంటాయి అన్నమాట. ఎగ్జాస్ట్లు పెట్టించుకుంటారు. ఇవి పొగలు వస్తూ ఉంటాయి కదా బొమ్మ బొమ్మ అని, ఒకటి $1000. ఇవన్నీ అప్గ్రేడ్స్ అన్నమాట. ఇవన్నీ టైర్కి పెట్టుకున్నాయి పాయింటెడ్ పిన్ వీల్స్ అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ టైర్కి బోల్ట్స్కి కవర్స్, ఇలా ఈ సెక్షన్ అంతా అది. ఫ్లోర్ మ్యాట్లు చూసారు ఎంత బాగున్నాయో.
ఎప్పుడైనా వచ్చినప్పుడు చూసి చూడాలి. అండ్ స్టీరింగ్కి కవర్స్, స్టీరింగ్ వీల్ సైజ్ అవన్నీ. సో ఇవన్నీ లోపల క్లోత్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టఫ్ అనమాట. Jackets, different different items. Bags, mugs, helmets చూసారా? Gladiator type of helmets. ఇదిగోండి ఓజీలో లాంటి నైఫ్స్, ఇవన్నీ గ్లాడియేటర్ హెల్మెట్స్, ఇవన్నీ నైఫ్ కలెక్షన్. ఆల్ సైజెస్లో ఉన్నాయి నైఫ్స్. లైక్ చూడండి, డైనోసార్లు ఎన్ని స్కల్ప్చర్స్, I mean రెంచులతో వీటితో చేసిన స్కల్ప్చర్స్ అన్నమాట ఇవన్నీ. గ్లాడియేటర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కెల్టన్స్, అన్ని ట్రక్కర్ షర్ట్స్, ఇవన్నీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బూట్స్ ఉన్నాయి. Cowboy boots, American style, cowboy hats. US ఆర్మీలో యూజ్ చేసిన ఓల్డ్ స్టైల్ జీప్స్.
అన్ని కిడ్స్ సెక్షన్ అండ్ సైడ్ ఏమంతా రెస్టారెంట్స్ అయి ఉన్నాయి. Restaurants and yeah different kinds అయి ఉన్నాయి. ఇవన్నీ గిఫ్ట్ యాక్సెసరీస్ ఆ టైప్ ఈ సెక్షన్ అంతా. ఈ నెంబర్ ప్లేట్స్ ఎక్కువ యుఎస్ ఆర్మ్డ్ ఫోర్సెస్, మిలిటరీలో ఉన్న వాళ్ళు, ఎయిర్ ఫోర్స్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా ఒక 10-20 ఇయర్స్ చేసేసి రిటైర్ అయిపోగానే ఇక్కడికి వచ్చేస్తారు అనమాట ట్రక్కర్స్లోకి. ఇక్కడ ఏమో నెక్లెసెస్ ఉన్నాయి చూసారా, బ్యూటిఫుల్గా. బెల్ట్స్ కూడా ఉన్నాయి, బకల్స్ అన్ని buckle section, necklaces for women. ఇవన్నీ vintage style buckles for belts. ఒక gift section, old style, American old style, vintage style, vintage American style. చూసారా, ఇవన్నీ హ్యాండ్ మేడ్ స్టఫ్ అన్నమాట. నైస్ క్రిస్మస్ స్టఫ్, అలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టఫ్ అన్నమాట. రెస్టారెంట్లో చూసారా, ఇక్కడ మంచి బ్యూటిఫుల్గా ఉంది. వింటేజ్ ఓల్డ్ స్టైల్ కార్ అదిరిపోయింది. సో మార్నింగ్ మార్నింగే మనం ఏం తినాం. So maybe next time. Let's go. Yep. See you guys in the next one, okay? Bye. ఇవన్నీ మగ్ సెక్షన్ అవన్నీ చూసిందే కదా. సో ఇలా ఉండిద్ది ఓవరాల్ షాప్ అంతా. ఈ డబ్ల్యూడబ్ల్యూలో వేసుకుంటాం కదా చైన్లు చిన్నప్పుడు, ఆ టైప్ అనమాట ఇవి. <laughs>
మన దగ్గర ఉంది కదా ఫ్రిడ్జ్, మన దగ్గర ఉంది చాలా పెద్దది. ఈ చిన్న సైజ్ మోడల్స్ అనమాట. సమ్మర్ కి తీసుకుంటా ఉంటారు అందరు. అండ్ ఇదిగోండి గిటార్స్. ఇదనే కొయ్యకే అంటూ పాడుకుంటూ వెళ్తారు. ఎన్ని సన్ గ్లాసెస్ ఇవన్నీ, Oakley, Ray-Ban, different kinds of. So అది జస్ట్ గైస్. దీంట్లో ఇంకా different kinds of different sections ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను మీకు. There is a beautiful sunrise and we are ready to go to work. See you guys in the next one, okay? Until then, bye bye.